బుల్లితెర స్టార్ యాంకర్ అనసూయ భరద్వాజ్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఓ సాధారణ న్యూస్ రీడర్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత తక్కువ సమయంలోనే బుల్లితెర మీద ఓ గ్లామరస్ యాంకర్గా, యాంకర్స్ ఇలా కూడా ఉండొచ్చు అంటూ ఓ కొత్త సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అలాంటి అనసూయ భరద్వాజ్ బుల్లితెరకి మాత్రమే పరిమితం కాకుండా తన అందంతో, గ్లామరస్ లుక్స్తో వెండితెర మీద కూడా నటించే అవకాశాలను అందిపుచ్చుకుంది. ముఖ్యంగా మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలో చెప్పుకోదగ్గ నటిగా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తోంది. అలాంటి అనసూయ భరద్వాజ్ ఈ మధ్య కాలంలో బుల్లితెరకి కాస్తంత దూరమైనప్పటికీ రీసెంట్గా పలు డ్యాన్స్ షోస్కి జడ్జిగా వ్యవహరిస్తూ మరోపక్క వరుస సినిమాలతో చాలా బిజీగా ఉంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ ప్రతి విషయాన్ని, తన లైఫ్కి జరిగిన ప్రతి అప్డేట్ని అభిమానులందరితో పంచుకుంటూ దగ్గరగానే ఉంటుంది. మరి మీకు తెలియాల్సిన విషయం ఏంటయా అంటే, మనందరికీ ఇంత సుపరిచితురాలుగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే బుల్లితెర మరియు వెండితెర యాక్ట్రెస్గా అలరిస్తున్న అనసూయ భరద్వాజ్ మరదలు కూడా స్టార్ యాంకర్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఇంతకీ ఆవిడెవరో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఆ యాంకర్ ఎవరో కాదండి, V6 ఛానల్లో తనదైన తెలంగాణ యాసలో న్యూస్ రిపోర్టర్గా అదరు కొడుతున్న తీన్మార్ రాధా ఎవరో కాదు, స్వయాన అనసూయ భరద్వాజ్కి మరదలు అవుతుంది. అవునండి, వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. నిజానికి తీన్మార్ రాధా అసలు పేరు రాధా భరద్వాజ్. బుల్లితెర రంగంలోకి ఓ యాంకర్గా అడుగుపెట్టింది. V6 ఛానల్లో న్యూస్ రీడర్గా తెలంగాణ యాసలో మాట్లాడుతూ మంచి గుర్తింపు సంపాదించుకొని ఆ తర్వాత ఎన్నో డ్యాన్స్ షోస్లోనూ, అంతేకాకుండా పలు వెబ్ సిరీస్లోనూ, షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించింది. అంతేకాదు, కేవలం బుల్లితెర మీద మాత్రమే కాకుండా వెండితెర రంగంలోకి అడుగుపెట్టి నేల టికెట్, దువ్వాడ జగన్నాథం, బాలకృష్ణుడు వంటి సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా నటించడం జరిగింది. అవునండి, ఆ విధంగా చూసుకున్నట్లయితే అనసూయ భరద్వాజ్ మాత్రమే కాదు, ఆవిడ మరదలు కూడా వెండితెర మీద యాక్ట్రెస్ అన్నమాట. ఈమెకి పెళ్లి కూడా అయింది. భర్త పేరు మధుకర్. ఇతడు కూడా బుల్లితెర మీద పలు సీరియల్స్లో నటుడిగా రాణించాడు. అంతేకాదు, తీన్మార్ రాధకి ఒక కూతురు కూడా ఉంది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా కనిపిస్తూ ఓ పక్క బుల్లితెర మీద పలు షోస్లోను, ముఖ్యంగా డాన్స్ షోస్లో పాల్గొంటూ, అంతేకాకుండా యాంకర్గా రాణిస్తూ వెండితెర మీద యాక్ట్రెస్గా రాణిస్తోంది మరి అనసూయ భరద్వాజ్ గారి మరదలు అయిన ధరణి ప్రియ.
మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర మీద స్టార్ యాంకర్గా గ్లామరస్ లుక్స్తో బుల్లితెరపై ఓ సెన్సేషన్ని క్రియేట్ చేసిన అనసూయ భరద్వాజ్ మాత్రమే కాదు, అనసూయ భరద్వాజ్ మరదలు, అది కూడా ఎలాగయా అంటే స్వయాన అనసూయ మేనత్త కూతురే ఈ మనం మాట్లాడుకుంటున్న తీన్మార్ రాధ కూడా బుల్లితెరకి చెందిన యాంకరేనన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.